Okay sir. M P P S Shabazgudem sir. First class second class పిల్లలకి అడిషన్స్ నేర్పించేటువంటి క్రమంలో మనము ఫోర్ ప్లస్ టూ అట్లా సింపుల్గా ఉన్నప్పుడు రాయగలుగుతారు సార్. మనము క్యారీ ఫార్వర్డ్ చేయాల్సి వచ్చినప్పుడు పిల్లల్లో మరి ఆ క్యారీ ఫార్వర్డ్ ఏ విధంగా చేయేటువంటి అవగాహన చేసుకునే క్రమంలో చాలా ఇబ్బంది పడుతుంది సార్. మరి అలాంటి పరిస్థితుల్లో పిల్లలకి అవగాహన చేయించడానికి ఈ యొక్క క్యారీ ఫార్వర్డ్ టేబుల్ తయారు చేయడం జరిగింది సార్. మరి దీన్ని ఏ విధంగా ఉపయోగించాలంటే మనము ఇట్లా సెవెన్ ప్లస్ సిక్స్ అంటే థర్టీన్ వస్తుంది సార్. థర్టీన్ వచ్చినప్పుడు మనము ఇక్కడ థర్టీన్ అని రాస్తాం సార్. థర్టీన్ అని రాసినప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే పిల్లలు థర్టీన్ ఇట్లే రాస్తారు. మళ్ళా nine plus three nine plus four thirteen అని ఇక్కడ రాస్తారు. అట్లా అట్లాంటి మిస్టేక్ మనము తీసేయడానికి ఈ యొక్క టేబుల్ ఉపయోగించింది సార్. ఇక్కడ సెవెన్ ప్లస్ సిక్స్ అంటే థర్టీన్ వస్తుంది కదా. మరి ఈ థర్టీన్లో ఈ థర్టీన్లో ఈ వన్ టెన్ ప్లస్ ఉన్నటువంటి వన్ ఇక్కడికి క్యారీ ఫార్వర్డ్ ఏడి చేసి మన టెన్స్ ప్లేస్లో ఉన్నటువంటి పైన ఈ విధంగా రాసుకునే విధంగా పిల్లలకు మనం ప్రాక్టీస్ చేయించడం కోసం, అవగాహన పరచడం కోసం ఈ యొక్క టేబుల్ని ఉపయోగించడం జరిగింది సార్. ఇక్కడ మనం ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ నైన్కు వన్ యాడ్ చేయాలనేటువంటి అవగాహన విద్యార్థులకు కలుగుతుంది సార్. అప్పుడు నైన్ ప్లస్ వన్ టెన్ అనేటువంటి ఒక అవగాహన విద్యార్థులకు వస్తుంది. Nine plus one ten, ten plus four fourteen అంటే ఫోర్టీన్ ఇట్లా వస్తుంది సార్. ఫోర్టీన్ వచ్చిన తర్వాత మరి ఈ ఫోర్టీన్లో కూడా మనకు టెన్స్ ప్లేస్ వచ్చింది కదా, అప్పుడు దీన్ని ఎక్కడ రాసుకోవాలి అన్నప్పుడు ఇది తీసుకుపోయి హండ్రెడ్ ప్లేస్లో ఇక్కడ రాసుకోవాల్సినటువంటి అవగాహన పిల్లలకు ఏర్పడుతుంది సార్. అప్పుడు మళ్ళీ ఇక్కడ వన్ ప్లస్ ఎయిట్ నైన్ అవుతుంది సార్. నైన్ తర్వాత three, nine plus three twelve, twelve వచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడ ట్వెల్వ్ రాసి ఇక్కడ వన్ని మళ్ళీ ఇక్కడికి థౌజండ్ హండ్రెడ్ ప్లేస్కి క్యారీ ఫార్వర్డ్ చేయాలనేటువంటి అవగాహన పిల్లలకు మనం చెప్పడం జరుగుతుంది సార్. ఇలా వాళ్ళు ఆడుతూ చేసుకుంటున్నారు కాబట్టి ఒక మంచి అవగాహన ఏర్పడి మరి విద్యార్థుల్లో ఈ అడి అడిషన్స్ ఏవైతే ఉన్నాయో క్యారీ ఫార్వర్డ్ చేసేటువంటి అడిషన్స్ మరి చేయడం వల్ల ఈ విధంగా ప్రాక్టీస్ చేయడం వల్ల ఈజీగా వాళ్ళకు అర్థమవుతుంది sir. One plus three four, four plus six ఈ విధంగా సిక్స్ ఈ విధంగా అర్థమవుతుంది సార్. ఈ విధంగా లాస్ట్ వాళ్ళు ఏం చెప్పగలుగుతారంటే ఈ ఈ six thousand two hundred forty three అనేటువంటి ఒక నంబర్ని వాళ్ళు అడిషన్ ద్వారా చెప్పడం జరుగుతుంది సార్. Thank you.